jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. ప్రావిడెంట్ ఫండ్ అమ్మేశాడు, వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చేశాడు, వచ్చిన డబ్బంతా కొడుకు ఇచ్చేశాడు. ఎంఎస్ చదువుకుంటానని అమెరికా వెళ్ళిపోయాడు కొడుకు. నాన్నగారు నాన్నగారు ప్లేస్మెంట్ వచ్చిందండి, చదువుకుంటుండగానే అన్నాడు. మంచి ఉద్యోగంలో చేరానన్నాడు, మేడ కట్టుకున్నాను అన్నాడు, రెండు కార్లు కొనుక్కున్నాను అన్నాడు. ఓకే ఒక్కసారి రారా అంటే, నాన్నగారండి ఇప్పుడు సెలవు దొరక సెలవు దొరకదండి, రాలేనండి అంటాడు. స్కైప్లో కావాలంటే నన్ను చూడండి అంటాడు. ఎప్పుడో వస్తాడు వాడు, ఉన్నదంతా వాడికి ఇచ్చేశాడు. ఒరే నాకు ఇస్తావా అని అడుగుతాడా తండ్రి? అడగడు. ఆ పెంకుటింట్లో ఉంటున్నాడు. నాన్నగారండి నాన్నగారండి విమానమంతా కారు కొనుక్కున్నానని ఫోటో పంపించాడు. అది చూసి ఈ పెద్ద ఆయన సంతోషించి రోహిణీ కర్షి మంచి ఎండలో ఉత్తరీయం నెత్తిన మీద వేసుకొని ఎదురింటికి వెళ్ళి తలుపు కొట్టి, మా అబ్బాయి విమానమంత కారు కొనుక్కున్నాడు, ఫోటో చూడండి అంటాడు. నువ్వు పెంకుటింట్లో ఉంటున్నావు కదరా అంటే, పోన్లిద్దరూ ఎంతకాలం బతుకుతానో మా అబ్బాయి సంతోషంగా ఉన్నాడుగా చాలు. కొడుకు యొక్క సంతోషాన్ని చూసి సంతోషించగలిగిన వాడు తండ్రి ఒక్కడే. తను సంతోషించి కొడుకు సంతోషించాలనుకుంటాడు. అది తండ్రి యొక్క గొప్పతనము. తండ్రి తనమంటే అది. తండ్రి కష్టపడి పెంచి పెద్ద చేసినంతకాలం తండ్రి దగ్గర అనుభవించి ఆఖరున తండ్రిని తీసుకువెళ్ళి వృద్ధాశ్రమంలో చేర్చి పెద్దవాడైపోయినటువంటి తండ్రి కొడుకొచ్చి పక్కన కూర్చుంటే చాలు, కొడుకుతో కలిసి తిరుగుతున్న తండ్రిని చూసి నా మనవలు కూడా నాతో ఆడుకుంటే బావుణ్ణు, నా కొడుకు కూడా ఇలా పడుకునే ముందు నా పక్క మీద కూర్చుంటే బావుణ్ణు, నన్ను చెయ్యి పట్టుకుని దేవాలయానికి తీసుకువెళితే బాగున్ను, సీతారామ కళ్యాణం అవుతుంటే నాన్నగారండి అని తీసుకెళ్లి కారులో దింపితే బావుణ్ణు అంటే ఖాళీ లేదని ఏడాదికోసారి జైల్లోంచి బెయిల్ మీద వచ్చిన వాడిలా ఎప్పుడో అమెరికా నుంచి సంవత్సరానికో ఒకసారి ఇరవై రోజులు వచ్చి వెళ్ళిపో వెళ్ళిపోయి పిల్లలకు ఇంగ్లీష్ అలవాటైపోతే నాయనమ్మ వాడికి జంతికలు చేసి పెడదామని వాడితో మాట్లాడుదామని దగ్గరికి వెళితే మనవలు ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే మాట్లాడడం చేతగాక నాన్నమ్మ మౌనంగా వాళ్ళ కోసం ఏడుస్తుంటే తండ్రి చచ్చిపోయిన తరువాత పాచిపీనుగుల మూడు రోజులు మంచు ముక్కల్లో మంచు ముక్కల్లో నానిపోయిన తరువాత వచ్చి అంత్యేష్టి సంస్కారాలు చేసినటువంటి కొడుకు ఒక కొడుక. వాడి సంపాదన ఒక సంపాదన. తండ్రి పక్కన కూర్చున్న కూర్చున్నవాడు తండ్రిని సంతోషపెట్టినవాడు కొడుకు. విదేశాలు వెళ్ళ వెళ్ళొద్దనటం లేదు, ఉద్యోగాలు చేయొద్దనటం లేదు, కానీ తల్లిదండ్రుల పక్కన ఉండి తల్లిదండ్రులు పెద్దవారైపోయిన తరువాత వాళ్ళ సంతోషాన్ని తీ తీర్చడం కూడా కొడుకుల కర్తవ్యము.
కొడుకు లాంటి వాడు చాలామంది ఉండొచ్చు, కూతురు లాంటి వాళ్ళు చాలామంది ఉండొచ్చు, కానీ కన్న కడుపు కన్న కడుపును పుట్టిన కొడుకు కొడుకే. వాడికి ఆ కర్తవ్యం లేదని లేనప్పుడు వాడికన్నా ఇంట్లో పెరుగుతున్నటువంటి పెంపుడు కుక్క మేలండి. ఈ విధంగా తండ్రి గొప్పతనం, అలాగే కుమారుడు యొక్క స్వార్థం ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు ఈ కలియుగంలో ఈ ఇప్పుడు అందరూ కూడా తెలుసుకొని మారాలని మనసావాచ కర్మన ఆ దేవదేవుని వేడుకుంటున్నాము. సెలవు. jai srimannarayana.